Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా యిర్మీయా ప్రవచన గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము పద పద్దెనిమిదవ వచన భాగాన్ని చదువుకుందాం. వారు ప్రవక్తలైన ఎడల యెహోవా వాక్కు వారికి తోడయ్యుండిన ఎడల యెహోవా మందిరములోను యూదారాజు మందిరములోను యెరూషలేములోను శేషించుయుండు ఉపకరణములు బబులోనునకు కొనిపోబడకున్నట్లు వారు సైన్యములకు అధిపతియగు యెహోవాను బతిమాలుకొనుట మేలు. చూడండి ప్రియులారా, చదివినటువంటి లేఖన భాగములో బ్రతిమలాడుకొనుట మీకు మేలు అనేటువంటి విషయాన్ని ఇక్కడ లేఖనములో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఇజ్రాయేలు ప్రజల మీదికి వచ్చి ఇజ్రాయేలు ప్రజల్ని, వారి కుటుంబాలను, వారి పిల్లల్ని, వారి ఆస్తులను, వారి మందిరమును, మందిరములను, ఉపకరణములను అన్నిటినీ బబులోను వాళ్ళు వచ్చి దోచుకొని పోకుండానట్లుగా మీరు దేవుని బ్రతిమలాడుకుంటే మీకు మేలు కలుగుతుందని లేఖనం సెలవిస్తున్నది. చూడండి ప్రియులారా, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె వాడు తిరుగుతూ ఉన్నాడు. వాడు తిరుగుతూ తిరుగుతూ విశ్వాసులను, కుటుంబాలను, సంఘాన్ని వాడు దాడులు చేస్తూ పతనము చేస్తూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, వాడు దోచుకొని వాడై ఉన్నాడు, వాడు దొంగ అయి ఉన్నాడని లేఖనం సెలవిస్తున్నది. అవును ప్రియులారా, ఈరోజు నీ వారి యొక్క, నీ స్నేహితుల యొక్క, నీ బంధువుల యొక్క, నీ తల్లిదండ్రుల యొక్క, నీ పిల్లల యొక్క ఆరోగ్యాన్ని వాడు దోచుకుంటున్నాడా? డబ్బును దోచుకుంటున్నాడా? ఉద్యోగాన్ని దోచుకుంటున్నాడా? నీ ఆయుష్ను దోచుకుంటున్నాడా? నీ ఆత్మీయతను దోచుకుంటున్నాడా? నీ పరిశుద్ధతను పాడు చేస్తున్నాడా? చూడండి ప్రియులారా, వాడు ఎన్నో విధాలుగా నీ దగ్గర ఉన్నటువంటి వాటన్నిటిని వాడు దోచుకుంటూ ఉన్నాడు. అది నీ బంధువులది కావచ్చు, నీ స్నేహితులది కావచ్చు, నీ విశ్వాసులది కావచ్చు, నీ సేవకులది కావచ్చు, ఎవరిదైనా కావచ్చు. ప్రియులారా, వాడు దోచుకునేవాడు, వాడు దొంగ గనక వాడు దోచుకుంటూ ఉన్నాడు. ఇక్కడ కూడా వాక్యం సెలవిస్తుంది, వాడు వచ్చి, ఎవరు? బబులోను రాజు వచ్చి ఏం చేస్తున్నాడట? దోచుకొని వెళ్తున్నాడట. దేశము దేశం పాడవుతున్నది, కుటుంబాలు కుటుంబాలు పాడవుతుంది. కనుక ఈ ఉదయకాల సమయమందు ఆ దోచుకునేవాడు మన దగ్గరికి రాకుండగా ఆ దోచుకునేటువంటి వాడిని దేవుడే కల్పించుకొని అంతమొందించాలంటే మనం ఏం చేయాలంటే వాక్యం సెలవిస్తుంది, మీరు మీ దేవుడైన యెహోవాను బ్రతిమలాడుకొనుడని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, ఇజ్రాయేలు ప్రజలు ఫిలిష్తీయుల చేత బహు భయపడుతూ భీతి చెంది శోధింపబడుతూ ఉండగా వారు పలికినటువంటి మాటలు గనక మనం గమనిస్తే వాక్యం సెలవిస్తున్నది మొదటి సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుతున్నాను చూడండి. మన దేవుడైన యెహోవాను యెహోవాను ఫిలిష్తీయుల చేతిలో నుండి మనలను రక్షించినట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయటం మానవద్దని సమూయేలు నొద్ద మనవి చేసిరి. ఇశ్రాయేలు ప్రజలు సమూయేలు నొద్దకొచ్చి సమూయేలును వేడుకుంటున్నారట, అయ్యా మేము ఫిలిష్తీయుల చేతిలో పడకుండగా మేము మా పిల్లలు, మా కుటుంబాలు, మా ఆస్తులు మేము సంపాదించుకున్నవి వాడు వచ్చి దోచుకొని పోకుండగా, మమ్మల్ని హంతమందించకుండగా దేవుడైన యెహోవా మమ్మల్ని కాపాడునట్లుగా నీవు మా కొరకు దేవుని బ్రతిమలాడుకొనుము, మా కొరకు నీవు ప్రార్థన చేయుము అని చెప్పి వాళ్ళు వేడుకుంటుండగా సమూయేలు ప్రవక్త వారి కొరకు దేవుని వేడుకుంటున్నాడు, దేవుని పాదాలు పట్టుకుని బ్రతిమలాడుతున్నాడనే విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. అవును, నేటి ఉదయకాల సమయమందు నువ్వు దేవుని బ్రతిమలాడే వ్యక్తివై ఉండాలా. నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీ పిల్లల కొరకు, నీ సంఘము కొరకు, నీ సహోదర సహోదరుల కొరకు, నీ స్నేహితుల కొరకు, నీ దేశము కొరకు నువ్వు బ్రతిమలాడాలా. బ్రతిమలాడితే ఉగ్రతలు తొలగిపోతాయి, కీడులు తొలగిపోతాయి, ఆపదలు తొలగిపోతాయి, ప్రతిదీ దూరం అవుతుంది ప్రియులారా, ప్రతిదీ దూరం అవుతుంది. దేవుని బ్రతిమలాడాలి అంతే. మనం దేవుని బ్రతిమలాడితే తప్పించబడతామనే విషయాన్ని లేఖనాలు మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. కనుక ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఈ ఉదయకాల సమయమందు నువ్వు దేవుని బ్రతిమలాడే వ్యక్తివిగా ఉండాలా. అందుకే అపోస్తులైనటువంటి యాకోబు అంటున్నాడు కదా, మీరు ఒకని కొరకు ఒకడు బ్రతిమలాడుకొనుడి, అనగా ప్రార్థన చేయుడి అని అన్నాడు ఆయన. మీరు ఒకరిని కొరకు ఒకడు ప్రార్థన చేసుకోండి అని అంటున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయమందు ఉదయం లేచిన వెంటనే ఉపవాస ప్రార్థనలు, సంఘ ప్రార్థనలు, ఎక్కడికి పోయినా నేను నా కుటుంబం నా పిల్లలు, లేదా నేను నా కుటుంబం నా సంఘం, ఇది కాదండి. అందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఆ దేశం కొరకు ప్రార్థన, అందరి కొరకు మనం దేవుని పాదాలు పట్టుకొని బ్రతిమలాడేటువంటి వారిమై ఉండాలా. యోబు తన స్నేహితుల కొరకు బ్రతిమలాడుతున్నాడు, ప్రభువా వారిని క్షమించు, వారిని ఆశీర్వదించని. అబ్రహాము దేవుని పాదాలు పట్టుకొని వేడుకుంటున్నాడు, క్షమించు, మన్నించు, ఆశీర్వదించు ప్రభువా, నా సహోదరైనటువంటి లోతు పట్ల నీ కృపను చూపం ప్రభువా, ఈ కీడు ఉగ్రత తప్పించు ప్రభువా అని చెప్పి వేడుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. ఈ ప్రార్థన చేయగలిగితే నువ్వు ధన్యుడవు. ఎందుకంటే దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేర్చుచున్నటువంటి వాడవు, దేవుని చిత్తాన్ని దేవుని చిత్తానుసారంగా ప్రార్థించువాడవు నువ్వు ప్రియులారా. కనుక ఈ ఉదయకాల సమయమందు మనం బ్రతిమిలాడితే కీడులు తొలగిపోయి మేలులు పొందుకుంటాం. కనుక దేవుని బ్రతిమలాడే వారిమిగా ఉండాలా. నీ సంఘము కొరకు, నీ బంధువుల కొరకు, నీ స్నేహితుల కొరకు, దేశము కొరకు, గ్రామము కొరకు, ప్రపంచము కొరకు, ప్రపంచంలో ఉన్న సార్వత్రిక సంఘ సేవకులు, సేవకురాలు, విశ్వాసులు, నీకు తెలిసిన వారు, తెలియని వారు అందరినీ ఆయన పాదాల చింతకు తీసుకొచ్చి నువ్వు బ్రతిమలాడుతుంటే వాళ్ళు ఒక్క వంతు మేలు పొందితే నువ్వు రెండంతలుగా మేలు పొందుతావు.
కనుక ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుండగా దేవుని బ్రతిమలాడుదాం. దావీదు కుమారుడా మమ్మల్ని దాటిపోకయ్యా అని ఆయన పాదాలు పట్టుకొని బ్రతిమలాడుదాం, ఆయన పాదాలు పట్టుకొని వేడుకుందాం. రెండు తలంపుల మధ్యన జీవిస్తున్నటువంటి ఇజ్రాయేలు జనాంగాన్ని, ఆ విధంగా అన్యులను ఒక్క దెబ్బతో దేవుని బ్రతిమలాడి ఏలి ఏం చేశాడట? అందరిని ఒక్క తాటిపైకి నడిపించాడట. అయ్యా, ఈ ప్రజలు చెల్లా చెదరైపోతున్నారు, విచ్చలవిడిగా తిరుగుతున్నారయ్యా, నిన్ను నీవు కనపరుచుకొను ప్రభు అని చెప్పి ఏలియా బ్రతిమలాడుతుండగా దేవుడు దిగి వచ్చాడట. బ్రతిమలాడు దేవుణ్ణి, అద్భుతంగా దేవుడు దిగి వస్తాడు, అద్భుతమైన జవాబులు నీకు ఇస్తాడు. అట్టి భాగ్యం త్రియేక దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. బ్రతిమలాడే భాగ్యము యోగ్యత మాకు దయచేయమని, నీ పాదాల చెంత బ్రతిమలాడి అనేకమైన అద్భుతాలు మేము రుచి చూచుటకు సాయం చేయమని క్రీస్తు యేసు నామమున పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.